Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Tej ideas vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తేజ్కి అయితే అన్నం కావాలంట, అన్నం అన్నం అంటున్నారు. ఇంకా పొద్దున రైసే ఉందండి, అందుకని ఈరోజు అయితే చెప్పడానికి ఇవ్వట్లేదు వాడైతే. ఏంటిది? సరే పద. ఇంక ఈరోజు అయితే ఏంటనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఈరోజు అయితే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. రైస్ అనేది బాగా మాకు దుడ్డుగా ఉంది, ఇంకా అందుకని నేనైతే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నాకు అసలు అది రైస్ అయితే అసలు తినాలనిపించట్లేదు, ఇంకా అందుకని వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే నేనైతే చపాతీ చేస్తున్నాను అని చెప్పాను కదా, చపాతీ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇవ్వండి వంకాయలు కట్ చేసుకున్నాను. ఇక్కడేమో టమాటాలు కట్ చేసేసాను. ఇంక ఇక్కడేమో కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేరేగా ఉందండి. ఇంక ఇక్కడేమో చపాతీ పిండి నానేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇదిగోండి చపాతీ పిండి నానేసి పెట్టుకున్నాను. ఎందుకు అవన్నీ మళ్ళీ కట్ చేసింది కూడా ఎందుకు చూపించాలని నేనేనండి కట్ చేసింది అయితే చూపించలేదు, స్కిప్ చేస్తా అంటే తీయలేదు వీడియో అనేది. ఇంకా ఇక్కడ అయితే ఆయిల్ పెట్టుకున్నాను, చూసారు కదా హీట్ ఎక్కుతుంది ఆయిల్ అయితే. మీరు కూడా ఎప్పుడైనా సరే చపాతీ ఉన్న అంటే వంకాయ కర్రీ అయితే టేస్ట్ చేయండి, అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ఈసారి ఎప్పుడైనా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చేస్తుంటే ప్లీజ్ అబ్బా చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా, ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే చాలా పడుతుంది. నాకంటే రైస్ అయితే తినాలని తీయట్లేదండి. మేము అంత డబ్బులు పెట్టుకున్నాం కానీ మాకైతే దుడ్డు రైస్ వచ్చిందండి. చెప్పారు అప్పటికే వాళ్ళు, అంటే పదమూడు వందలు పదిహేను వందలు పెట్టుకున్నా కానీ రైస్ ఎందుకో మరి అంత లావుగా వచ్చింది, నవ్వలేకపోతున్నాం కూడా అసలు ఈ టైంలో. ఇప్పుడు ఈ టైంలో కరెక్ట్ తిన్నాను, అందుకేనండి దుడ్డు రైస్ చేసుకుని చపాతీ చేసుకుంటున్నాం. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు వేస్తానండి, చూస్తారు కదా. ఇంకొక టమ్ వంకాయలు, టమాటాలు ఇంక కర్రీ చేసుకోవాలి. ఏగుతూ ఉన్నాయి ఇవైతే మటుకు. ఇంకటి నుంచి మా ఆయన కూడా వచ్చారు పని నుంచి, అది కొన్ని క్యారెట్స్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తుండ్రు, చూస్తారు కదా ఏగిపోయిందండి. ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ నేనైతే గొండి వైట్ రైస్ పెట్టుకున్నాను, కొంచెం ఏ పెట్టినాను. ఆల్రెడీ చపాతీ మూడు నా చపాతీ నానేసాను కదా, ఇంకా అందుకని వైట్ రైస్ అయితే కొంచెం అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే టమాటాలు వేసేస్తాను చూడండి, వంకాయ కాడ ఇంకా అదైతే ఉడికిపోతుంది.
టమాటాలు వేసాను, కారం వేయలేదండి. కొంచెం ఉడికినాక కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం రైస్ పెట్టుకున్నాను. బాబు అయితే చపాతీ తినడండి, కొంచెం కొంచెం తింటాడు. అందుకు వాడి కోసం అయితే మెత్తగా ఉడకబెడుతున్నాను అన్నం అనేది. ఇది అయితే ఇది ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ మా వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూడండి, వంకాయ కర్రీ అయితే ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా చపాతీ చేయాలి. ఇక్కడ రైస్ ఉడుకుతుంది. ఇంకా రైస్ అయిపోయినాకైతే ఇంకా చపాతీ చేయాలి ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, ఓకేనా? ఇంకా ఫ్రెండ్స్ కర్రీ ఉన్న రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే చపాతీ అయితే ఇది పెట్టుకున్నాను, ఆయిల్ వేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఒకసారి దీన్ని ఇట్లా చేసుకుంటే అయిపోయింది. ఆయిల్ వేసి అయితే పెట్టుకున్నాను చపాతీ అనేది. చూసారు కదా, ఒకసారి మళ్ళీ కలుపుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్. చపాతీలు చేసి వీడియో కంటిన్యూ అవుతా చూస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇదిగోండి చపాతీలన్నీ అయితే ఇక పామేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పెనం పెట్టుకున్నాను, ఇదిగోండి చూసారు కదా. ఇంక అదైతే హీట్ ఎక్కుతుంది, ఇంకా అదైతే వేడవుతుంది. చపాతీలు అయితే ఒక్కొక్కటి ఇంకా కాల్చుకోవాలి. ఇంకా వంకాయ కూరతో చపాతీ ఎలా ఉంటుందో టేస్ట్ చూసి అయితే మీకైతే నేనైతే కమెంట్ సెక్షన్ మీరు మీకైతే నేనైతే చెప్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ చపాతీలన్నీ అయితే అయిపోయాయి. ఇంకా తినడం ఒకటే ఉంది. బాగా ఉబ్బరించింది అసలు. ఇంకా చేస్తారు చెమటకి. ఇంకా నేనైతే ముఖం కడుక్కొని ఇంకొచ్చాను ఫ్రెండ్స్. ఫుల్ ఉబ్బరించింది అసలు, ఫుల్గా అంటే ఫుల్గా. అసలు ఎంత చెమటలు అయిపోయినంటే చూసారు కదా అసలు. ఇంక ఇక్కడైతే చపాతీలు చేస్తాను, కాల్ చేస్తాను చూడండి, చేసుకున్నాను. ఇంకా చపాతీలన్నీ ఇవ్వండి, కాల్ చేస్తాను. ఇంకా తినేసి టేస్ట్ ఎలా ఉందో, ఇంకా తిన్నాక టేస్ట్ ఎలా ఉందో ఉంది మీకైతే నేను చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి, వీడియో స్కిప్ చేయకండి, ఓకేనా? ఫుల్ ఉబ్బరించింది ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్ నా వంకాయ చపాతీ. ఇదిగోండి వంకాయ చపాతీ ఎలా ఉంటుందో నేనైతే టేస్ట్ చూసి చెప్తాను. మీరు కూడా ఎప్పుడైనా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది వంకాయ ఉన్న చపాతీ. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. బాగుందండి, చాలా బాగుంది. ఇదిగోండి, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి వంకాయ చపాతీ, చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి. చూసారు కదా ఆ వంకాయ చపాతీ ఎలా వచ్చిందో మీరైతే కామెంట్ చేసిన కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.
వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.